నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. దసరా పర్వదినాన్ని పురస్కరించుకొని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి జిల్లా ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ దసరా ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో పండుగను జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఇదే నేపథ్యంలో NSB news కు ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ NSB news దినదినాభివృద్ధి చెంది ప్రజా సమస్యల పరిష్కారంలో ముందడుగు వెయ్యాలని ఆయన ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా NSB news ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, విజయదశమి పండుగ అంటే సంతోషంగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ అందరికీ ఆనందంగా జరుపుకునే పండుగ ఇది దసరా పండుగ. సెలవులన్నీ వస్తాయి పిల్లలకి. పిల్లల్ని పెద్దవాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి బయట ప్రదేశాలకి, పుణ్యక్షేత్రాలు తీసుకెళ్ళి వారితో ఆనందంగా కూడా గడుపుకుంటూ విజయదశమి రోజుకు మరలా కూడా వాళ్ళు వారి స్వగ్రాహాలకు వచ్చి దసరా పండుగ అనేది జరుపుకోవటం ఎంతో ఆనందదాయకం. మాగుంట కుటుంబం విజయదశమి శుభాకాంక్షలు అందరికి కూడా తెలుపుకుంటూ, ప్రత్యేకంగా NSB news Sarath బాబు గారు వారు ప్రారంభించిన న్యూస్ అది కూడా ప్రకాశవంతం కావాలని కూడా కోరుకుంటూ అందరికీ విజయ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.